మీ Abhiruchi.
Kanda tomato curry. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ చూసేయండి. కంద ముక్కలు పావు కిలో, తరిగిన టమాటాలు నాలుగు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు కారం తగినంత, కరివేపాకు రెండు రెమ్మలు, తాలింపు గింజలు ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
కంద ముక్కలను ఉడికించి పెట్టేసుకున్నామండి.
ఓకే,
ఓకే, సో ఇక్కడ ముందుగా పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులు
అంటే మనం ఈ కర్రీ రైస్లోకి అలాగే రొటీస్లోకి కూడా తీసుకోవచ్చు అనమాట.
అవునండి, రెండింటిలోకి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే,
ఓకే అండి, పోపు బాగా వేగిపోయింది కదా. ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం వేగాలండి మనకు.
సో నెక్స్ట్ ఏమేమి వేసుకోవాలి?
సో ఇప్పుడు టమాటా ముక్కలండి.
టమాటా ముక్కలు. ఓకే,
ఓకే, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం.
అంటే ఇది మరీ అంత ఫుల్ గ్రేవీగా ఉండదండి,
కొంచెం లైట్గా గ్రేవీ వస్తుందండి.
లైట్ గ్రేవీగా ఉంటుంది.
అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి,
కారం. సో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం, దాంతోపాటుగా కారం కూడా కొంచెం వేసుకోవాలి.
అలాగే కొంచెం పసుపు.
ఓకే, పసుపు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాం అనమాట మనం.
అవునండి, టమాటా ముక్కలు యాడ్ చేసిన తర్వాత. ఓకే అండి, కొంచెం మూత పెట్టేస్తారా?
ఓకే ఓకే, కొంచెం టొమాటో ఉడకాలి కదా.
అవునండి,
సో ఫస్ట్ కొంచెం మనం ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవడం జరిగిందండి. ఆ తర్వాత ఉప్పు కారం ఇంకా పసుపు వేసేసి కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత ఆల్రెడీ కంద ముక్కలు ఉడకపెట్టే ఉడికించి పెట్టేసుకున్నాం కాబట్టి రెడీగా ఉన్నాయి అవి.
ఉడికించి పెట్టేసుకున్నాం కదా,
అవి జస్ట్ యాడ్ చేసుకోవడమేనండి.
అంతే అండి,
ఓకే, సో చూద్దామా అండి ఉడికిందా లేదో. సో టొమాటోలోనే ఆ వాటర్ ఉంటుంది కదా, సో దాంతోనే ఉడికిపోతుంది.
అది సరిపోతుంది సరిపోతుందండి. సో ఇక్కడ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కంద ముక్కలు, అలాగే కొద్దిగా ధనియాల పొడి ఒక్కసారి బాగా కలిపేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకోవాలా? ఓకే, సో ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టి మళ్ళీ ఉడికించాలా అండి?
అవునండి, ఒక రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది.
ఓకే, ఓకే రాజుగారు, చూద్దామా ఉడికిందో లేదో.
ఓకే అండి.
సో పెద్దవాళ్ళకి ఏంటంటే పులుసులు అవన్నీ బాగా ఇష్టం, చిన్నపిల్లలు అనుకోండి కొంచెం వాళ్ళకి ఏంటంటే ఫ్రైస్ అలా బాగా ఇష్టపడతారు.
ఎస్,
సో ఇది హ్యాపీగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు అనుకుంటా.
అందరు తీసుకోవచ్చండి. ఓకే, రెడీ అయిపోయిందండి.
సో ఇలా టేస్టీగా చిన్న చిన్న మార్పులతో అయితే మనం వెజిటబుల్స్ ఏవైనా తీసేసుకోవచ్చు, అన్ని వెజిటబుల్స్ తిన్నట్టుంటుంది.
అవునండి,
మనం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీగా వచ్చింది కదండి.
అవునండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ అండి. ఓకే అండి, కందతో వెరైటీ డిష్, వాళ్ళు టమాటో కాంబినేషన్లు ఇచ్చాం కదా, రెడీ.
రెడీ.
Abhiruchi.